హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా పెట్టే కొబ్బరన్నం ఎలా తయారు చేయాలో చూద్దాము. దానికి ఒక కప్పు రైస్ తీసేసుకుని ఇలా పొడి పొడిలాగా ఉడికించుకు పెట్టుకోవాలి. కుక్కర్లో అయితే కనుక ఒక కప్పు రైస్కి 2 కప్పులు వాటర్ పోసేసుకుని హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వేయించేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక కొంచెం పొదునుగా ఉంటుంది అన్నం. అదే మామూలుగా గిన్నెలో వండితే కనుక మీరు డబుల్ క్వాంటిటీ వాటర్ పోసేసుకుని కొంచెం ఆయిల్, కొద్దిగా సాల్ట్ వేసుకున్నట్లయితే అన్నం మెత్తగా అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకుని, ఒక టీ స్పూన్ వరకు శనగపప్పు, అలాగే ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక అర టీ స్పూన్ వరకు ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి కొంచెం వేయించుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు, ఒక 10-15 వరకు జీడిపప్పులు వేసుకోవాలి. అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఈ తాలింపు అంతా బాగా వేయించుకోవాలి. ఈ నూనె ప్లేస్లో కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, లేదా సగం నెయ్యి సగం నూనె కూడా పోసుకోవచ్చు. ఇవంతా బాగా వేగిపోయిన తర్వాత కొంచెం ఇంగు వేసుకోవాలి. ఇప్పుడు ఒక అరకప్పు వరకు పచ్చి కొబ్బరిని ఇలా తురిమేసుకుని ఒక అరకప్పు వేసుకుంటే సరిపోతుంది కప్పు రైస్కి. మంటని సిమ్లోనే ఉంచుకుని పచ్చి కొబ్బరి కొంచెం పచ్చి అంతా పోయే వరకు వేయించుకోవాలి. ఈ ప్రసాదం తయారు చేయడానికి అసలు టైమే పట్టదు. దీనిలో ఇప్పుడు ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకుని ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత కూడా ఒక 2-3 నిమిషాల వరకు వేయించుకున్నట్లయితే కనుక తాలింపు ఫ్లేవర్ అంతా కూడా రైస్కి పడుతుంది, టేస్టీగా ఉంటుందన్నమాట. మరి ఈ నవరాత్రి పూజల్లో ఎక్కువ హైరాణ పడకుండా సింపుల్గా ఇలా ప్రసాదం రెడీ చేసేసుకుని మనం పూజ చేసుకోవడానికి టైం బాగా సేవ్ అవుతుంది. అదే ఎక్కువ క్వాంటిటీ కావాలంటే కనుక కొంచెం డబల్ క్వాంటిటీ చేసుకోవాలి. అంతేనండి, కమ్మనైన కొబ్బరన్నం రెడీ అయిపోయింది. ఇంకా రెండో